Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఎక్కడికి సుచిత్ర షాపింగ్కి వెళ్ళిపోయావు అనుకుంటున్నారా? లాస్ట్ మినిట్ రషెస్ అండి. న్యూ ఇయర్కి మా పాపకి చాలా టీ షర్ట్స్ అయితే ఉన్నాయి, కానీ కొత్తగా ట్రౌజర్స్ ఏమీ లేవు, తను టాల్ అయిపోవడం వల్ల. సో టీ షర్ట్స్ అన్నీ వాళ్ళ అత్త మొన్న యూఎస్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. సో షాప్ స్టాప్కి వచ్చాక మా అమ్మాయికి పింక్ చూడంగానే, ఆబ్వియస్లీ పిల్లలు, ఆడపిల్లలు పింక్ చూసి అట్రాక్ట్ అయిపోతారు కదా, "I want this sweat shirt" అని మొదలుపెట్టింది. "No more sweaters or sweat shirts or T shirts, నేను ఓన్లీ ఒక పేర్ ఆఫ్ జీన్సే కొనిస్తాను నీకు" అని చెప్పొచ్చా. సో ట్రయల్ రూమ్లో ట్రయల్ అయితే వేసాము. దీన్ని బ్యాగీ ఫిట్, సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అయ్యాక ఇంటికి వచ్చే ముందు కలర్స్ కొనుక్కొని అయితే వచ్చేసామన్నమాట. నాది షూ ర్యాక్లో చిన్నది సైడ్ ఒక కబోర్డ్ ఉంటుంది, దాని మీద కూర్చొని మనము షూ వేసుకోవాలన్నా ఉంటుందన్నమాట. దానిలో కలర్స్ అన్నీ అయితే పెట్టుకున్నా. దివాళీకి చెప్పా కదా, మా ఆడపడుచు వాళ్ళు యూఎస్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మాయి నేను దివాళీ ముగ్గులు వేయడం చూసి మొత్తం కలర్స్ తీసి పిల్లలందరూ కలిసి చక్కగా వాళ్ళకి నచ్చిన ఆర్ట్ వర్క్ చేశారు. ఆ తర్వాత నుంచి సర్దలేదు. ఈ వంకతో చక్కగా కలర్స్ అన్నీ కూర్చొని నేను నా పాప రీఫిల్ అయితే చేసాము. సో ఆడపిల్లలు ఉండడం వల్ల మనకి ఇంట్లో ఒక ప్లస్ ఏంటంటే కూడా కూడా తిరిగి అన్నీ చేస్తూ ఉంటారు. సో నాకైతే మంచి సపోర్ట్ చేస్తూ ఉంటుంది కొన్ని విషయాల్లో. ఇనీషియల్గా నేను కూడా ఏమనుకునేదాన్ని అంటే పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే ఎక్కువ టైం పట్టేస్తుంది అని అనుకునేదాన్ని. కానీ వాళ్ళకి ఏదైనా పని నేర్చుకోవాలి అన్న ఆలోచన బుర్రలోకి వచ్చినప్పుడు మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి అది అలవాటు అవుతుంది. మనకంటే వాళ్ళకి ఎక్కువ టెక్నిక్స్ తెలుస్తాయని నా ఒపీనియన్. ఏంటంటే మనము ఒకటే విధంలో ఆలోచిస్తాం, వాళ్ళు మల్టిపుల్ వేస్లో. ఒకవేళ అది కింద పడిపోయినా కింద ఈసారి పడిపోకుండా ఉండాలంటే ఒక ప్లేట్ వేసుకోవాలి, ఒక పేపర్ వేసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లాంటి థాట్ ప్రాసెస్ వాళ్ళు మనకి చూపిస్తూ ఉంటారు. అండ్ మహా అయితే ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది, బట్ ఆ 10 నిమిషాల్లో కొత్త విషయం నేర్చుకోవచ్చు, టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. సో చాలా బాండింగ్ అన్నది పెరుగుతుంది. సో ఇది నా ఒపీనియన్. అంటే నేనేమి పెద్ద పేరెంటింగ్ తెలిసిన దాన్ని అని చెప్పను, నేను ఈ విధంగా అయితే చేస్తూ ఉంటా. అండ్ విలేజ్ వ్లాగ్స్ పెట్టినప్పుడు, పార్వతి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు కామన్గా ఒక కపుల్ ఆఫ్ కామెంట్స్ వచ్చాయన్నమాట ఇద్దరు ముగ్గురు నుంచి. మీ డ్రెస్సింగ్ బాగుంది అండ్ ఇంకొకటి మీ బట్టలు ఎక్కడ కొనుక్కుంటారు అని. నేను ఓవర్ సైజ్, ప్లస్ సైజ్ కాబట్టి నేను ఆన్లైన్లో కొనుక్కోను, రిస్క్ తీసుకోను, అన్నీ కూడా ఆఫ్లైన్లో కొనుక్కుంటాను. నియర్ బై ఏ షాప్లో పడితే ఆ షాప్లో కొంచెం డీసెంట్ ఫిట్ ఉన్నవే కొనుక్కుంటా. మాంగళ్య, RS brothers, Anil trading centre, సిఎంఆర్ ఎక్కడైనా దొరికిన దగ్గర మంచిగా తీసుకుంటా. సో అది దాని కదా. కలర్స్ అన్నీ సెట్ చేశాక నాకు పెద్దగా రావు మెలికల ముగ్గులు కానీ అవి డిజైనే, స్టార్ని డెవలప్ చేసి ఈ విధంగా వేసా. సో చూస్తున్నారా, వైట్ లైన్ వేయడం నేర్చేసుకుంది. మొన్న పల్లవి ఆంటీ వేసింది కదమ్మా, నేను కూడా వేస్తాను అని వేసింది. ఒకటి నేను చూపిస్తుంటే మిగతావన్నీ తనే చేసింది అనమాట. సో ఈ ఇయర్ అయితే నాకు చాలా హెల్ప్ అయింది ముగ్గు వేయడంలో. పెద్దగా ఏం రెడీ అవ్వలేదు, ఎందుకంటే యూజువల్గా పల్లవి వచ్చేది లాస్ట్ 2 ఇయర్స్గా. ఈసారి వాళ్ళ ఇంటికి గెస్ట్ వస్తారనుకోవడం చాలా ఏమంటారు లాస్ట్ మినిట్ స్కిప్స్ చాలా అయ్యాయి. ఈ కేక్ ఏంటంటే నేను బేక్ చేయొద్దని నాకు స్ట్రిక్ట్ అలర్ట్స్ వచ్చాయి ఇంట్లో. ఆల్రెడీ మా ఫ్యామిలీ అందరం ఒకే బిల్డింగ్లో ఉంటాము. సో మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వదిన నేను కొనేసాను అంటే ఇంకా వేరే కజిన్స్ అందరం కలిసి చక్కగా ఈ విధంగా అయితే కేక్ కటింగ్ చేసుకుంటున్నాము. చిన్నపిల్ల కదా ఇది అందరిలో, అందుకని చెప్పి దాంతోనే చేయిస్తారు ఏది చేయించినా. అదే కాకుండా మా ఫ్లోర్లో కూడా కేక్ కటింగ్ ఉంది. మా ఫ్రెండ్ అసలు ఒప్పుకోలేదు, ఎందుకే ఎన్ని కేకులు కొంటాం వాళ్ళు తినడానికి అని చెప్పి. కాకపోతే వాళ్ళ అబ్బాయి 12కే పడుకున్నారు, దీంతో కట్ చేస్తా అంటే నేను తిట్టా అనమాట. ఉంటే ఇద్దరు కలిసి చేసుకోవాలి, మార్నింగ్ చేసుకుందాము, అందరూ మిడ్ నైటే చేయాలని రూల్ ఏం లేదు కదా అని. అండ్ నెక్స్ట్ మీరు అడుగుతారు మీ పాప వేసుకున్న ఈ పజామా సెట్ ఎక్కడ కొన్నారు అని. KNQ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, చాలా మంచి డీల్స్లో అండర్ 400 500లో దొరుకుతాయి సెట్స్. కానీ మీరు కొనేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లలు 6 ఇయర్స్ అనుకోండి, అక్కడ చెక్ చేసుకొని ఒక సైజ్ ఎక్కువే కొనుక్కోవడం వల్ల వాష్ చేసినా ష్రింక్ అవ్వకుండా ఉంటే మీకు బాగుంటుంది. సో చూసి చూసుకోవచ్చు. నైట్ ఏమో పైనాపిల్ కేక్, పొద్దునేమో ఫ్రూట్ కేక్ కట్ చేశారు ఈ పిల్లలు. మంచిగా మేమైతే ఎంజాయ్ చేసాము. అది హ్యాపీ 2026 అండి. నేను ఒక వీడియో పెట్టాను, 1 minute short, 2025 నాకేమి ఇచ్చింది అని. నాకు చాలానే ఇచ్చింది, మంచి మంచి మెమరీస్ ఇచ్చింది. లైఫ్లో నేను ఇంక ఇంతే ఏమో ఈ వంటింట్లోనే ఉంటాను అనుకున్నా, నేను కాస్త మళ్ళీ బయటకు వెళ్ళి జాబ్ చేస్తున్నాను అదనమాట. నైట్ అరౌండ్ 1:30కి మా సెలబ్రేషన్స్, డిస్కషన్స్, ఫన్ అంతా ఎండ్ అయింది. మార్నింగ్ 4:30కే మా మెయిడ్ వచ్చిందనమాట, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ తలుపు కొట్టింది. ఇంకప్పుడు స్టార్ట్ అయింది, ఏం చేద్దాము బ్రేక్ఫాస్ట్కి అని ఆలోచించా. ఎందుకంటే ఇవాళ మా మరదలు బర్త్డే, అంటే మా తమ్ముడు వైఫ్ది న్యూ ఇయర్ రోజు. సో వాళ్ళకి ఇది సర్ప్రైజ్ బ్రేక్ఫాస్ట్ అనమాట.
నేను పూరి కూర చేస్తున్నాను. అండ్ గులాబ్ జామున్ తనకి చాలా ఇష్టం, అందుకని ఇంట్లో ఎప్పుడు ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ ఉంచుకుంటా. గెస్ట్ మాకు ఎక్కువ వస్తూ ఉంటారు, సడన్గా ఏదైనా చేయాలంటే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే పిండి కలిపి పక్కన పెట్టుకున్నా. ఈలోపు అనియన్స్ అవి కట్ చేసుకున్న, ఒక పెద్ద I mean మన పొటాటో ఉంటుంది కదా, పోపు వేసేసి అవన్నీ వేయించేస్తున్నా. మగ్గేలోపు ఇవతల నేను పూజ అయితే చేసేసుకున్నాను. నన్ను ఇంకొక కామెంట్ అడిగారు, సుచిత్ర దేవుడి ఫోటోలకి ఎందుకు బొట్టు పెట్టరు అని. గరికపాటి గారిది ఒక వీడియో ఉంటుందండి, దేవుడి ఫొటోస్కి బొట్టు పెట్టక్కర్లేదు అని. అది మా హస్బెండ్ చాలా బుర్రలో పెట్టుకుని అప్పటి నుంచి ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా మేము పెట్టడం లేదు. అండ్ మావి గులాబ్ జామున్ కూడా రెడీ అయిపోయాయి. వాళ్ళకి ప్యాక్ చేసి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. పూరీ కర్రీ అండ్ గులాబ్ జామున్. ఎక్కడో ఉండరు మా తమ్ముడు వాళ్ళు, జస్ట్ 2 ఫ్లాట్స్, I'm sorry buildings పక్కనే ఉంటారు. ఒకే స్ట్రీట్లో కొనుక్కున్నాం మేము, ఒకే బిల్డర్ దగ్గర. మొత్తానికైతే ఇది ఇవాళ మేము కూడా తిన్న బ్రేక్ఫాస్ట్. కాకపోతే మా ప్లేటింగ్ చూపించలేదు, వాళ్ళకి ఇచ్చేసి వచ్చి నేను కూడా తిని టెంపుల్కి వెళ్ళాలన్నమాట ఆ హడావిడిలో. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇలా మా అపార్ట్మెంట్ గేట్ దిగుతూ ఉంటే అప్పుడే గంగిరెద్దులు అన్న వాళ్ళు వచ్చారు. సో కాసేపు ఆ పొంగల్ వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి న్యూ ఇయర్కే. చాలా బాగా అనిపించింది. అరే మొన్నే మేము విలేజ్ నుంచి వచ్చాము, మీరు మాకు మంచిగా ఇక్కడ ఇది కూడా అవుతుందని వాళ్ళకి ఆ స్కానర్ కూడా పెట్టుకొచ్చారనమాట. క్యాష్ లేదు అయ్యో అని బాధపడక్కర్లేదు, మనం వద్దన్న దాంతో దండం పెట్టిస్తున్నారు. అలా వద్దు నార్మల్గా. యాక్చువల్గా అయితే నాకు తెలిసింది ఈ పిల్లల మీద ఇలాగ చిల్లర పైసలు దిష్టి తీసి ఇస్తారు. బట్ నాకు కింద కనిపించింది కాబట్టి నేను గూగుల్ పే స్కానర్ ఉండడం వల్ల మేము పే చేసేసాం. సో ఇంతకీ టెంపుల్కి వెళ్తాము అన్నాం కదా, యాక్చువల్గా మా హస్బెండ్ ఆఫీస్ కానీ రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ తినేస్తుంటే మా కజిన్ వచ్చారనమాట ఊరు నుంచి. మన ఇద్దరం గుడికి వెళ్దామా వదిన గారు అన్న. వెళ్దామంటే నేను తీసుకెళ్తాను, మంచి గుడి ఉంది, నీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నానని తీసుకెళ్లారు. కరెక్ట్గా అడ్రస్ డీటెయిల్స్ తెలియదండి, నేను ఈసారి కనుక్కుని మీకు చెప్తాను, నేను పర్టికులర్గా చూపిస్తా తీసుకెళ్ళి. సో న్యూ ఇయర్ కాబట్టి నేను 2 ఇయర్స్ క్రితం కొనుక్కున్నాను షాపింగ్కి వెళ్ళి. అవి ఈ మధ్య బ్లౌజెస్ అని స్టిచ్ చేయించా, అందులో ఒక చీర తీసుకున్నా. ఇది క్రష్డ్ క్రేప్ ఏదో మరి బాందిని ప్రింట్ వచ్చింది. అది ఆ టైంలో చాలా పాపులర్. నేనేంటంటే అది ఇప్పుడు మళ్ళీ కుట్టించుకోవడం జరిగింది. అండ్ ఇవి వైట్వి కుందన్స్ ఉన్న బుట్టలు పెట్టుకున్నా, జరాకి ఇది నల్ల పూసలు వేసుకున్నా. ఫిట్ చెక్ చూపిస్తున్నాను అనమాట మీకు.
మొత్తానికైతే టెంపుల్కి రెడీ అయ్యి వెళ్ళి వచ్చాము. ఇప్పుడు మీకు టెంపుల్ ప్రెమిసెస్ చూపిస్తాను. మీలో ఎవరికైనా ఈ లొకేషన్ తెలిస్తే నాకు కమెంట్ చేయండి. నాకు ఏరియా పేరు మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. చాలా అంటే చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. రంగనాథ స్వామి గోదాదేవి వాళ్ళ టెంపుల్ అన్నమాట. ధనుర్మాసం ఒక పక్క, తిరుప్పావై చదువుతూ ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. సో రండి టెంపుల్కి వెళ్ళి వచ్చి మాట్లాడుకుందాం మళ్ళీ. న్యూ ఇయర్ అయితే మంచిగా అయితే స్టార్ట్ అయిపోయింది. సో కార్లో ఇంకా నేను మా వదిన గారు ముచ్చట్లు పెట్టుకున్నాము. సో కొత్తగా పూజలు ఏం చేస్తున్నారు ఏంటి అని దాని రిలేటెడ్గా ఏదో మాట్లాడుతూ ఈవినింగ్ ట్రైన్కే వెళ్ళిపోతారనమాట. ఉండొచ్చు కదా ఎందుకు వెళ్ళిపోతున్నారని దెబ్బలాడుతున్నా. సో అదనమాట మొత్తానికైతే. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మీకు మౌలాలి దగ్గర హెచ్బి కాలనీ అని ఒకటి ప్లేస్ ఉంటుంది. అక్కడ పైన కొండ మీదకి వెళ్తుంటే టెంపుల్ ఉంది అని ఆయన ఎప్పుడో చూసారంట. సో అక్కడికైతే తీసుకెళ్లారు. చూడ్డానికి చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, బట్ వన్స్ you enter బ్యూటిఫుల్గా ఉంది. పైకి రావడానికి రోడ్ వే ఉంది, స్టెప్స్ వే కూడా ఉంది. చూస్తున్నారు కదా, మనకి వెళ్ళగానే ఆంజనేయ స్వామి ఉంటారు. ఇలా లోపలికి వెళ్ళగానే మంచిగా రంగనాథ స్వామి, గోదాదేవి. అడిగాను ఫోటో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చా అని చెప్పారు, అందుకే తీశాను. యూజువల్గా అయితే గర్భగుడివి మనం తీయం కదా. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ బయట చూస్తే క్యాలెండర్స్ మీద వస్తాయి చూడండి, టీటీడీ క్యాలెండర్ మీద అచ్చు అలాగే ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, గోదాదేవి చూస్తున్నారా? అండ్ ఇక్కడ చక్కగా పెద్దవాళ్ళందరూ కూర్చొని తిరుప్పావై చదువుతున్నారు. చాలా ప్లెజెంట్గా ఉంది. కాసేపు అక్కడే మేము టెంపుల్ ప్రెమిసెస్లో టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. సో న్యూ ఇయర్ అయితే ఇంత ప్లెజెంట్గా స్టార్ట్ అయింది. అండ్ రెగ్యులర్గా నేను వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను, చూసి ఈ విధంగానే ఎంకరేజ్ చేయండి. That gives me immense happiness and motivation to post often. మొత్తానికైతే మేము దర్శనం చేసుకుని ఇంటికి రాగానే మా నైబర్హుడ్లో ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ప్రణవ్య కోసం కేక్ కట్ చేయడానికి. సో అందరూ కలిసి చక్కగా కేక్ కట్ చేసుకున్నాక మా ఫ్లోర్లో వాళ్ళందరూ లంచ్కి వెళ్ళిపోయారు అనమాట, ఎక్కడ వాళ్ళు అక్కడికి. వాళ్ళని చూడగానే ప్రణవ్య నాన్న మనం కూడా వెళ్దాము అంది. నేను అన్నాను మనం లేట్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా నాన్న, బయటకు ఎందుకు ఇంకా అంటే కొంచెం డల్గా ఫేస్ పెట్టేటప్పటికి ఆబ్వియస్లీ ఫాదర్స్ ఎప్పుడు కూడా డాటర్స్ సైడే ఉంటారు కదా, సో స్నాక్ లాగా తింటుందిలే అని చెప్పి అరౌండ్ 2 o'clock వెళ్ళాము. సో మంచిగా కేక్ కటింగ్, ఆ కేక్ పిక్స్ అయితే యాడ్ చేశా, కానీ ఆ కేక్ కటింగ్ వీడియో అవంతా పెట్టట్లేదు, అందరికీ అది కంఫర్టబుల్గా ఉంటుందో లేదో అని. సో మాకు ఒక మంచి బ్రంచ్కి, స్నాక్స్కి వెళ్ళడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి. ఈ కేఫేస్, బిస్త్రోస్ ఇట్లాంటివి ఉంటాయి చూడండి, అలాంటివి. సో రెస్టారెంట్స్ కాకుండా స్మాల్ ప్లేసెస్, టీ లవర్స్కి, కాఫీ లవర్స్కి కాఫీ షాప్స్ లాంటివి, కానీ అలాంటివి కాదు. సో తనకి చాలా ఫేవరెట్ అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అవి. So sandwich, French fries order చేసుకుని అందరం ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడొచ్చు. అది ఇవాళ న్యూ ఇయర్ వ్లాగ్. బాయ్.